పీడీ గారికి, పాల్గొన్నటువంటి వివిధ డిపార్ట్మెంట్ అధికారులకు, మా మహిళా సోదరిమణులకు, వీర మహిళలకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నా. ఈ కార్యక్రమంలో పాల్గొనడం అందరికీ అభినందనలు, గర్వకారణంగా భావిస్తున్నా. ఆపరేషన్ సింధూర్ ప్రధానమంత్రి మోడీ గారు తీవ్రవాదుల మీద ప్రకటించినటువంటి యుద్ధం, పహల్గాంలో అమాయకుల్ని బలిగొన్నారు, అన్యాయంగా ప్రాణాలు తీశారు. దానికి ప్రతీకారంగా తీవ్రవాదులకి గుణపాఠం చెప్పినటువంటి ప్రధానమంత్రి మోడీ గారికి, ఈ ఆపరేషన్ సింధూర్ విజయవంతం చేసినటువంటి సైన్య సైన్యాన్ని త్రివిధ దళాధిపతులకు, భారత సైన్యానికి, సైన్యాధిపతులకి హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తారు. ఈ ఆపరేషన్ సింధూర్ ద్వారా భారతదేశ సత్తా ఏంటో ప్రపంచానికి తెలియజేశారు. టెక్నాలజీలోను, అత్యధిక అత్యాధునిక ఆయుధాలు ఉపయోగించడంలోను, శత్రు స్థావరాల్ని మట్టుపెట్టడంలో భారత్కి భారతే సాటి ఈ ప్రపంచంలో అని చెప్పి ఈరోజు చాటి చెప్పింది భారత సైన్యం. భారత సైన్యాన్ని హృదయపూర్వకంగా అభినందిస్తున్నా. ప్రాణాలు సైతం లెక్క చేయకుండా వీరోచితంగా మరి పోరాడినటువంటి ఈ సింధూర్ ఆపరేషన్ కి భారత సైనికులకి, వీర జవాన్లకి ఈరోజు సెల్యూట్ చేస్తా ఉన్నా. అలాగే ఈ పోరాటంలో ప్రాణాలు అర్పించినటువంటి వీర జవాన్ మురళీ నాయక్, మన కావలి మురళీ నాయక్ వీరమరణం చెందాడు. వారికి జోహార్లు అర్పిస్తున్నాను. అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఈ ఆపరేషన్ సింధూర్కి పూర్తి మద్దతు ప్రకటించి దేశానికి అండగా నిలబడ్డారు. నూట నలభై ఐదు కోట్లు భారత జాతి, హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అందరూ కూడా మతాలకు అతీతంగా భారతదేశానికి అండగా మేమందరం ఒక్కటే అని సమైక్యత సాటి చెప్పినటువంటి అందరికీ హృదయపూర్వక అభినందనలు. ఈ యాత్రలో ఆ కులాల మతాలకు అతీతంగా అందరూ పాల్గొనడం విశేషం. ముస్లిం సోదరులు, క్రిస్టియన్ సోదరులు అందరూ కూడా, హిందువులు అందరూ కూడా మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా మేము భారతీయులందరం మేము ఒక్కటే అని చెప్పేసి చాటి చెప్పారు. ఈరోజు వినుకొండ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున జరిగినటువంటి ఈ తిరంగా యాత్రలో పాల్గొన్న అందరికీ కూడా అభినందనలు. భారతదేశం ఎప్పుడు ఈ తీవ్రవాదాన్ని తుదముట్టిస్తుంది. ఈ తీవ్ర మీద భారత మీద పోరాటం భవిష్యత్తులో కూడా కొనసాగుతుంది. తీవ్రవాదాన్ని సర్వనాశనం చేసి జా భారత జాతి సమైక్య ఐక్యతను, భారతదేశం సమగ్ర అభివృద్ధిని, సమగ్రతను, ఐకమత్యతను చాటి చెప్తుంది అని చెప్పి తెలియజేస్తూ, ఇది విషయంలో సైనికులకి ఎప్పుడు పూర్తి అండదండలుగా ఉంటాము, సమైక్యతను కాపాడుకుంటామని ఈ తిరంగ యాత్ర ద్వారా భారత సైనికుల యొక్క స్థైర్యాన్ని, ధైర్యాన్ని అభినందిస్తూ, దీని ద్వారా మా ఐకమత్యాన్ని ప్రదర్శిస్తూ భారత సైనికులు వెనకాల మేమందరం ఉన్నాం అని దేశభక్తిని చాటి చెప్తున్నాము. భారత సైన్యంలో మేము ఒకరుగా ముందుంటాము, భారత సైన్యానికి మా సహకారం అందిస్తాము, దేశ ఐక్యతకి మేమందరం ముందుంటామని చెప్పేసి చంద్రబాబు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, నారా లోకేష్ గారి నాయకత్వంలో బీజేపీ, జనసేన, తెలుగుదేశం, ఎన్డీఏ ఐక్యతతో దేశానికి అన్ని పార్టీలు ఈరోజు అన్ని పార్టీలు అన్ని కులాలు కలిసి ఈరోజు పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఈ యాత్రలో, తిరంగ యాత్రలో పాల్గొని అందరికి కూడా అభినందనలు తెలియజేస్తూ, ధన్యవాదాలు తెలియజేస్తూ,
మురళీ నాయక్ కుటుంబానికి ప్రభుత్వం నుంచి యాభై లక్షలు.
మురళి మురళీ నాయక్ కుటుంబానికి మరి ఎన్డీఏ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు యాభై వేల రూపాయలు ప్రకటించి యాభై లక్షల రూపాయలు యాభై లక్షల రూపాయలు రివార్డు ప్రకటించడం, ఐదు ఎకరాల భూమిని ప్రకటించడం జరిగింది. అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రత్యేకంగా ఇరవై ఇరవై ఐదు లక్షల రూపాయలు మరి ప్రకటించడాన్ని హృదయపూర్వకంగా అభినందిస్తూ, వీర జవాన్లకు ఎప్పుడు దేశం కొండంత అండగా ఉంటుంది. వాళ్ళ ఇంట్లో ప్రభుత్వ ఉద్యోగం, మురళీ నాయక్ ఇంట్లో ప్రభుత్వ ఉద్యోగాన్ని కూడా ప్రకటించడం ఎంతో అభినందనీయం అని చెప్పి తెలియజేస్తూ, ఈ రోజు ఈ కార్యక్రమంలో వీర జవాన్లకి, ఈ రోజు ఆపరేషన్ సింధూర్కి అభినందనలు తెలియజేస్తూ, ఈ రోజు జరిపినటువంటి తిరంగా యాత్రలో పాల్గొన్న అందరికీ మరొకసారి పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి జై జవాన్.